Bihar రాష్ట్రంలో రాబోయే కొద్ది రోజుల్లో శాసనసభకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా electioncommissionofindia ఓటర్ల జాబితాని తిరిగి సవరించే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఇప్పుడు ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమం Bihar లో పెద్ద దుమారాన్ని లేపుతున్నటువంటి పరిస్థితి. మరి ఓటర్ల జాబితాను సవరించడం అనేది సర్వసాధారణ విషయమే కదా, ఇంత వివాదం ఎందుకు వస్తుంది అంటే ఈరోజు జరుగుతున్న ఓటర్ల జాబితా సవరణ అనేది ఇది ఒక ప్రత్యేకమైన సవరణ కార్యక్రమంగా ముందుకు వచ్చింది. గతంలో పెద్ద నోట్లను రద్దు చేసినప్పుడు దేశంలో ఎంత సంచలనమైందో, ఈరోజు Bihar లో ఓట్ల రద్దును కూడా అదే స్థాయిలో జరగబోతున్నది ఈరోజు కనపడుతుంది. అందుకని ఓట్లని భారీ సంఖ్యలో తొలగించే కార్యక్రమమే ఇది అని అక్కడున్న ప్రతిపక్షం అంతా ఘంటాపదంగా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఓటర్ల జాబితా సవరణ అంత ప్రమాదకరంగా, అంత భారీ ఎత్తున ఓటర్లని తొలగించే పద్ధతులు ఎందుకు జరగబోతుంది? వాస్తవంగా ఏ ఎన్నికలైనా, అది లోకల్ బాడీ అయినా, అసెంబ్లీ అయినా, పార్లమెంట్ ఎన్నికలైనా, ఎన్నికల ముందు electioncommission ఓటర్ల జాబితాను సవరిస్తుంది. ఎవరైనా కొత్త ఓటర్లు ఉంటే జాయిన్ చేసుకోవడం, పాత డెడ్ ఓటర్స్ ఉంటే తొలగించడం, డబుల్ ఓటర్స్ ఉంటే తీసేయడం, ఇట్లాంటి ప్రక్రియ అంతా సాధారణంగా జరుగుతుంది. కానీ ఈరోజు Bihar లో జరుగుతుంది సాధారణమైన ప్రక్రియగా. సాధారణ ప్రక్రియ 6 నెలల క్రితం పూర్తి చేశారు. ఇప్పుడు specialintensiverevision sir అంటున్నారు దాన్ని. ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో ఇప్పుడు చెప్తుంది ఏంటంటే, ఓటర్ లిస్ట్లో పేర్లు, ఇప్పుడు ఏదైనా మన voterlist ఉంది, ఓటర్ లిస్ట్లో ఆల్రెడీ మన పేర్లు ఉంటే మళ్ళీ మనమేమి ప్రతి ఎన్నికల సందర్భంగా, ఓట్ల సందర్భంగా తిరిగి మన పేర్లు ఏం చేర్చాం. కానీ ఇప్పుడు Bihar లో చేస్తుంది ఏంటంటే, మొత్తం ఓటర్లు 7 కోట్ల మంది ఓటర్లు తిరిగి వాళ్ళ ఫామ్స్ని సబ్మిట్ చేయాలి. ఆ రకంగా వాళ్ళ ఫామ్స్, వాళ్ళ డీటెయిల్స్ అన్నిటితో సబ్మిట్ చేస్తే అప్పుడు మీరు రియల్ ఓటరా కాదా వాటిని చూసి డిలీట్ ఉంచాలా డిలీట్ చేయాలనేది వాళ్ళు చేస్తారు. మరి అందరు ఫామ్ సబ్మిట్ చేయడంతో పాటు మీరు ఇండియన్ సిటిజన్, నేను భారతీయ పౌరుణ్ణి అనే ఆధారాన్ని కూడా దాన్ని సబ్మిట్ చేయాలి. ఇది చేస్తేనే మీ ఓటు ఉంటుంది, లేకపోతే ఉండదు. ఇది ఈరోజు రివిజన్లో స్పెషల్గా టేకప్ చేస్తున్నటువంటి అంశం. ఇది ఇప్పుడు Bihar లో ఎన్నికల ముందు ఈ రకమైన ప్రక్రియను మొదలుపెట్టారు. మరి ఇప్పుడు ఇంత అర్జెంటుగా దాని మీద ఎందుకు ఇది వచ్చింది అని అంటే, electioncommission వాళ్ళు చెప్తున్నారు ఇవాళ Bihar లో మొదలుపెట్టాం, రేపు అన్ని రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా చేస్తామంటున్నారు. ఓకే, ఇలాంటిది చేయాల్సి వచ్చినప్పుడు కనీస ప్రిపరేషన్స్ ఉన్నాయా? రాజకీయ పార్టీలతో సంప్రదింపులు చేశారా? ఎన్నికలు అన్నప్పుడు ఒక అధికార పార్టీకి సంబంధం కాదు, మొత్తం రాజకీయ పార్టీలు అన్ని మీటింగులు జరుగుతాయి. ఇటీవల కూడా చాలా రాజకీయ పార్టీల మీటింగులు జరిగినాయి. ఏ మీటింగ్లో కూడా ఈ రకమైన తరో రివిజన్ జరుగుతున్నట్టుగా ఎప్పుడు చెప్పలేదు. అకస్మాత్తుగా దీన్ని తీసుకొచ్చి పెట్టారు. దీన్ని కూడా ఎలా నెల రోజుల్లో, జూన్ 25 నుంచి జూలై 25 మధ్య నెల రోజుల్లోనే మీరు మీ ఓట్ల పరిశీలన అంతా జరుగుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఉంటారు.
అక్కడ Bihar లో 20,000 మంది ఆఫీసర్లను బిఎల్ఓస్ని పెట్టారు. వీళ్ళు ఇంటింటికి వెళ్ళి దరఖాస్తులు అందరికీ పంపిణీ చేస్తారు. ఆ పంపిణీ తీసుకున్న దరఖాస్తులన్నీ ఫిల్అప్ చేసి అది మళ్ళీ తిరిగి వీళ్ళకి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన వాటిని వీళ్ళు వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి వీటికి ఆన్లైన్లో డిజిటలైజ్ చేస్తారు, దాన్ని వెరిఫై చేస్తారు. అప్పుడు డిలీట్ చేయాలా ఉంచాలనేది అక్కడ బిఎల్ఓలు నిర్ణయిస్తారు. 20,000 మంది బిఎల్ఓలు, లోకల్ బిఎల్ఓలు నిర్ణయిస్తారు. ఇక్కడ జరగబోతుంది ఏంటంటే Bihar లో ఈ రకంగా మీరు పౌరసత్వం మీరు ఆధారం చూపించాలంటే ఆధార్ కార్డు, మరో కార్డు, పాస్పోర్టు ఇంకోటి చూపించి ఆ రకంగా మీరు పౌరుడని నిరూపించుకుంటే మీ ఓటర్ లిస్టులో మీ పేరు ఉంటుంది అని. నెల రోజుల్లో ఈ ప్రక్రియ అంతా జరుగుతుందా? రాజకీయ పార్టీలకు చెప్పలేదు, ప్రజలకు సంసిద్ధత చేయలేదు, ప్రజలకు అవగాహన కల్పించలేదు. అకస్మాత్తుగా ఈ రకమైన నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ మొదలు పెడితే ఇందులో దాదాపుగా పేదవాళ్ళు లేదా వలస కార్మికులు, Bihar నుంచి అనేక మంది కార్మికులు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పనిచేస్తుంటారు. వాళ్ళు అనేక తరగతులు చదువు రాని వాళ్ళు, మారుమూలలు ఉండేవాళ్ళు, అటవీ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, వీళ్ళెవరు కూడా ఈ రకంగా పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయ్యి దీంట్లో దరఖాస్తు పెట్టుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి భారీ సంఖ్యలో ఓట్ల తొలగింపు కార్యక్రమం జరుగుతుంది. రెండోది, అధికార పార్టీ వాళ్ళు నియమించే బిఎల్ఓస్ ఎవరిని తొలగిస్తారో ఎవరిని ఉంచుతారో తెలియనటువంటి పరిస్థితి ఈరోజు కనపడుతుంది. మూడోది, 2003 నాటి నుంచి తర్వాత సవరణ జరగలేదు కాబట్టి 2003లో మీ ఓటర్ లిస్టులో మీ పేరుంటే ఆ పేరున్నట్టుగా మీరు దానికి సంబంధించిన జీరాక్స్ పేపర్ తీసి దీన్ని సబ్మిట్ చేయమని అడుగుతున్నారు. 2003లో ఉన్న ఓటర్ లిస్టుని ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకొని దానికి సంబంధించిన కాపీని దీనికి జత చేయడం అనేది ఇప్పటికిప్పుడు జరిగే పనేనా? ఇది సాధ్యమవుతుందా? ప్రజలందరికీ ఇది అందుబాటులో ఉంటుందా? ఇవంతా ప్రక్రియ పూర్తి కావాలంటే చాలామంది పేదలు చేసుకునే పరిస్థితి ఉండదు. ఓటర్ లిస్టులో ఒకసారి పేరు ఉందంటే ఉందనుకుంటాం, అంతేగాని ఈ రకంగా మళ్ళీ మళ్ళీ వెళ్ళి దరఖాస్తు పెట్టుకొని చేసుకోవాల పరిస్థితి ఉండదు. ఈరోజు జరుగుతుంది. ఈ ప్రక్రియ కాక ఇదే రకంగా కొనసాగితే అక్కడ ఉన్న ప్రతిపక్షాన్ని, ప్రత్యేకంగా పేదలు, వలసలు వీళ్ళంతా ఓట్లు కోల్పోయే పరిస్థితి వస్తుంది. ఎన్నికల్లో గెలవడానికి జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. electioncommission అనేది న్యూట్రల్గా ఉండాలి, అన్ని పార్టీలు సమానంగా చూడాలి, సక్రమంగా ఎన్నికల ప్రక్రియ జరగాలి, పారదర్శకంగా జరగాలి. ఇంత ఇంటెన్సివ్గా అకస్మాత్తుగా ఎందుకు తీసుకొచ్చి పెట్టారు? ఇంత అర్జెన్సీ ఏమొచ్చింది? ఈ రకమైన ఆధారాలన్నీ తీసుకొచ్చి పెట్టాలనేటువంటి పద్ధతి వస్తే దేశవ్యాప్తంగా దాన్ని చర్చ చేయండి, మొత్తం ప్రజలకు చెప్పండి, కావాల్సిన ఓటర్ లిస్టుని మొత్తం ప్రక్షాళన చేయడం కోసం ఈ రకమైన మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పండి. రెండో, ఆధార్ని కంపల్సరీ చేసే పద్ధతిలో చెప్తున్నారు. ఆధార్ కంపల్సరీ కాదు, ఆధార్ని ఓటుకు లింక్ చేయకూడదని సుప్రీంకోర్టు చెప్పింది.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులకు విరుద్ధంగా ఈరోజు electioncommissionofindia ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. ఇది Bihar ఎన్నికల్లో ఎజెండాని మార్చడానికి, Bihar ఎన్నికల్లో అధికారాన్ని పొందడానికి అధికారంలో ఉన్న పార్టీ చేస్తున్నటువంటి కుయుక్తిగా ఈరోజు మనకు అర్థమవుతుంది. అందుకని అక్కడున్న అన్ని రాజకీయ పార్టీలు దీన్ని తిరస్కరించాయి. ఎన్నికలు ఓపెన్గా, ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగాలి. ఆ ఎన్నికలు ప్రజలు ఏ తీర్పు ఇస్తే ఆ తీర్పు ప్రకారం పోవచ్చు. రెండోది, ఇలాంటి ప్రక్రియ చేపట్టాల్సి వస్తే పూర్తిగా లోతైనటువంటి చర్చ జరగాలి. ఆ రకంగా ప్రజల్ని భాగస్వామ్యం చేసి ముందుకు పోవాలి. ఇది జరుగుతుంది ఏంటంటే, గతంలో NRC పేరుతోటి నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్, పౌరుల రిజిస్టర్ తయారు చేస్తామని ఒక పెద్ద కార్యక్రమాన్ని bjp party take up చేసింది. దాని మీద దేశవ్యాప్తంగా పెద్ద ఆందోళన జరిగింది. అది వెనక్కి పోయింది. ఇప్పుడు ఓటర్ల లిస్టుకి కూడా మీరు ఆధార్ పెట్టండి, పౌరుడని నిరూపించుకోవడం చెప్పడం ద్వారా మరొకసారి NRCని ఈ రూపంలో తీసుకొచ్చే పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ ఎజెండాను ముందు తీసుకురావడం ద్వారా Bihar ఎన్నికలు గెలవాలన్నటువంటి కుతంత్రం ఇందులో కనపడుతుంది. ఇది ప్రజల్ని చీల్చడానికి, కొన్ని వర్గాల్ని దూరం చేయడానికి జరుగుతున్నటువంటి ప్రక్రియలాగా ఈరోజు మనకు కనపడుతుంది. అందుకని Bihar లో ఫేర్ అండ్గా ఎన్నికలు జరగాలి. అందుకని తక్షణమే specialintensiverevision అనే కార్యక్రమాన్ని ఆపుదల చేయాలి. పూర్తి స్థాయిలో చర్చ జరిగిన తర్వాత దీని మీద ఫర్దర్ స్టెప్ చేయాలి. అందుకని గతంలో పెద్ద నోట్ల రద్దు జరిగింది, దేశంలో లాక్డౌన్ జరిగింది. ఈ ఎంతైతే తీవ్రమైన ప్రభావాన్ని దేశం మీద కలిగించినాయో, ఈరోజు ఓట్ల రద్దు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలకున్న హక్కు ఇది ఒక్కటే. 5 ఏళ్లకు ఒకసారి వస్తున్నటువంటి ఈ హక్కును కూడా పేదల నుంచి, కార్మికుల నుంచి దూరం చేసే ప్రక్రియ జరుగుతుంది. ఎన్నికలు గెలవడానికి ఎన్ని తప్పుడు పనులైనా చేయొచ్చు అనే పద్ధతిలో జరుగుతుంది. electioncommission దానికి అధికార పార్టీకి ఊడిగం చేసే పద్ధతిలో వ్యవహరిస్తుంది. అందుకని స్పెషల్ రివిజన్ పెట్టి రివిజన్ని తక్షణమే ఆపాలి. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎన్నికలు జరిగే పద్ధతిలో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.